జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
Hi viewers, welcome to Suman TV. నేను మీ ఉమా. ఇన్ని రోజులు మన అందరికీ తెలుసు కుర్చీ తాత అని చెప్పేసి మనము చాలా మీమ్స్, ట్రోల్స్, చాలా ప్రమోషన్స్ కూడా చేశారు. బట్ ప్రజెంట్ ఆయన కనిపించట్లేదు. 1 వీక్ నుంచి చాలా సెర్చ్ చేశాము, హాస్పిటల్స్ చూసామని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు. అసలు ఏంటనేది మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏమైందమ్మా అంటే అసలు ఏమైంది, ఎందుకు ఆయన్ని మేము అందరం కుర్చీ తాత అంటుంటాం కానీ ఆయన పేరు కూడా మాకు తెలియదు. అసలు ఆయన పేరు
షేక్ అహ్మద్ పాషా ఆయన పేరు.
షేక్ అహ్మద్ పాషా. ఓకే, సో అసలు ఏం జరిగిందమ్మా? ఏంటి
అమ్మ 7 రోజుల నుంచి అయితే కనబడతలేడు మొత్తానికి. 7 నుంచి కనబడతలేరు. అందరూ అంటున్నారు ఆడ లొల్లయిందని.
ఎక్కడ గొడవ జరిగిందమ్మా?
మన కృష్ణ పార్క్ దగ్గరనే
కృష్ణకాంత్ పార్క్ దగ్గర. ఓకే.
ఆడనే లొల్లయింది. ఆడ నుంచి ఇప్పుడు ఇంటికి వస్తలేడు. ఇక్కడ ఏడున్నా కానీ ఇంటికి వచ్చేది. ఆ నుంచి లొల్లైనా కాడి నుంచి ఇంటి వరకు లేదు, ఇప్పటి వరకు అతలేదు పతలేదు. దవాఖానలు తిరిగిన, ఉస్మానియా పోయినా, గాంధీ పోయినా, ఏడేడ ఆయన వండుకుంటాడు. ఆడ కూడా పోయి చూసిన లేడు ఆయన. నాకెంతైనా ఆయన భర్త, నా ముసలాయనే కానీ వయసు అయినా కానీ ఆయన ఏం చూడకున్నా కానీ నా భర్త ఆయన. దయచేసి ఏడున్నా కానీ తీసుకొచ్చి నాకు అప్ప చెప్పండి.
అట్లా కదమ్మా, ఇట్లా ఎప్పుడైనా ఒక్కొక్కసారి రాకుండా 2-3 రోజులు రాకుండా ఉండడం అట్లా ఏమన్నా ఉండేదా అమ్మా?
అట్లా ఏం లేదు. ఒక్క ఏడన్నా వాళ్ళన్నా పిలుచుకపోతేనే ఈ టీవీలో ఛానల్ కానీ వచ్చిన కాడి నుంచి అయితే ఎటు పోలేదమ్మా. ఎటన్నా పోయినా మీటింగ్లో పోయినా కానీ 2-3 రోజులు పోయేది, అంతగా ఇంటికే వచ్చేది కానీ అంతగా తెలియదమ్మా ఆయన.
ఏమన్నా ఫోన్ ఉందమ్మా ఆయన దగ్గర?
ఏం లేదమ్మా ఆయన దగ్గర.
మీరు పోలీసులు మీరేమవుతారమ్మా?
మా నాన్న.
మీ నాన్నగారు. ఏమన్నా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం కానీ ఇట్లా ఏమన్నా జరిగిందమ్మా?
లేదండి, ఇంకా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వలేదు.
ఓకే, ఇప్పుడు కనిపించక మొత్తం ఎన్ని డేస్ అవుతుంది?
7 రోజులు అవుతుంది.
7 రోజులు అవుతుంది. ఇక్కడ ఎక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర గొడవ జరిగిందని మీకు ఎవరు చెప్పారమ్మా?
అది మేము కూడా ఫోన్లో చూస్తేనే తెలుసండి.
ఓకే, మీరు కూడా ఫోన్లో చూసారు అక్కడ గొడవ అయింది.
కానీ డైలీ ఇంటికి వస్తుండే. ఇప్పుడు 7 రోజుల నుండి అయితే ఎక్కడ కనిపించడం లేదు. ఎవరు చూసినా కానీ వీడియోలు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. ఆ భయంతోనే అన్నీ సెర్చ్ చేసి 7 రోజుల నుండి తిరిగి తిరిగి లాస్ట్కి ఇక్కడికి వచ్చామండి.
అదే నాకు నిన్నటి నుంచి మీరు చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు అమ్మా ఇట్లా అంటే నేను కూడా చెప్పాను వస్తారేమోనమ్మా అంటే కాదమ్మా 7 రోజుల నుంచి అని చెప్పేసి అంటున్నారు.
అవును,
సో ఇంకెవరినైనా మీకు తెలిసిన రిలేషన్లో ఎటైనా వెళ్ళారేమో అట్లా ఏమైనా కాల్ చేశారు?
అన్నీ కనుక్కున్నామండి. ఆయన అయితే ఎక్కడికి వెళ్ళరు. ఇంతకుముందు పాపులారిటీ కాకముందు వెళ్ళేవారు. ఇప్పుడు ఈ 7-8 నెలల నుంచి అయితే సిటీ వదిలి ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడనే.
ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్ వచ్చేస్తారు.
ఈవినింగ్ వచ్చేది.
మీరు ఫోన్ చేయడం జరిగిందా అమ్మా అట్లా అసలుకి ఎవరికైనా ఇట్లా మీకు తెలిసిన చుట్టాల్లో ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు కానీ ఎక్కడికి వెళ్ళారు
ఏడికి పోడు ఆయన, నన్ను ఇడిచిపెట్టి అయితే ఎక్కడ పోడు. పొద్దున్న లేకుంటే సాయంత్రం తప్పనిసరి నా దగ్గరికి వచ్చి పోతాడు.
అని గురించి డీటెయిల్స్ ఇంకేమన్నా ఉన్నాయమ్మా? అంటే ఆయనకి హెల్త్ బాగాలేదు కదా, దబుక్కుని ఎక్కడైనా పడిపోవడం కానీ ఇట్లేమో.
అట్లా ప్రాబ్లం ఉన్నది హాస్పిటల్ పోయినా.
అదే ప్రాబ్లం ఉందనే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసాము. ఒక నెల ముందు గాంధీలో అడ్మిట్ అయి ఉన్నారు, 7 రోజులేమో ఉన్నారంట. అప్పుడు కూడా మాకు తెలీదు.
ఎందుకంటే ఆయన దగ్గర ఫోన్ లేదు. ఆ 7 రోజులు కూడా రాకపోతే ఇట్లనే అన్నీ సెర్చ్ చేసాం, కాకపోతే ఇక్కడికి రాలేదు. 10 డేస్ లోపు ఇంటికి వచ్చేసారు.
ఓకే.
అప్పుడు నేను వీడియోలో చూసిన ఇట్లా హాస్పిటల్లో ఉన్నారని. ఇప్పుడు కూడా అదే దాని ప్రాబ్లం ఉండొచ్చు అని వెళ్ళి అక్కడ సెర్చ్ చేసి వచ్చాము, అక్కడ కూడా లేరు, లేరు.
ఓకే. ఎక్కడ హాస్పిటల్స్లో కూడా లేదు. అంటే ఎప్పుడూ వస్తారు, బట్ ఈసారి గొడవ అయిందని దాని గురించి.
అదొకటే ఇష్యూ, ఇంకా ఏమీ లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఎవరితో గొడవ పడరు. కాకపోతే ఇప్పుడు
అమ్మ మీరు బాధపడకండి. అదే ఏం భోజనం కూడా చేయకోకుండా ఆవిడ పాపం ఇందాక కూడా.
7 రోజుల నుంచి మేము తిరుగుతున్నాం.
అయ్యో బాధపడద్దమ్మా, డెఫినెట్గా కనిపిస్తారు మేము అందరూ.
నాకెవ్వరు లేరమ్మా దిక్కు. ఆయన కొడుకులు ఉన్నారు కానీ దగ్గర తీయరమ్మా ఆయనకు. నాకు ఈ కూతురు ఉన్నది, కూతురే చూసుకుంటుంది. నా పానం కూడా బాగుండదు.
చాలా సినిమా ప్రమోషన్లను అయ్యి కూడా చేస్తూ ఉన్నారు కదమ్మా, చేస్తున్నారు ఇప్పుడు.
అప్పుడు మా దగ్గర లేరండి.
మా దగ్గర లేడు, పెద్ద కొడుకు దగ్గర 4 నెలలు ఉన్నాడు.
3 మంత్స్ మా పెద్ద తమ్ముని దగ్గరనే ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు వచ్చి మా దగ్గరికి 2 నెలలు 3 నెలలు ఏమో అవుతుంది. అది కూడా కరెక్ట్గా మా దగ్గర ఉండరు తను. ఎక్కువ ఫ్రెండ్స్ అని, పార్క్ అని. కాకపోతే పొద్దున్న కాకపోతే సాయంత్రం ఇంటికి వచ్చేవారు.
ఇంటికి వచ్చి ఇప్పుడు అసలు మనిషి అనేవాళ్ళు.
ఇప్పుడు మొత్తానికి అయితే కనబడతలేడమ్మా. నా పానం జిగ జారుతుంది 3 రోజుల నుంచి అయితే.
అయ్యో
ఏడన్నా ఉంటే వచ్చేది అన్నట్టు గట్టిగా ఉండేదాన్ని కాదు, దిగజారుతుందమ్మా. మీ దండం పెడతా.
అయ్యో బాధపడద్దు. డెఫినెట్గా మీరు ఇంత బాధపడుతున్నారని నేను పిలిచి ఈరోజు వీడియో చేస్తున్నా.
నాకు చెప్పుకోనీకి ఎవ్వరు లేరమ్మా.
అంటే
నాకు అక్క చెల్లెల నా తమ్ముళ్ళు ఎవ్వరు లేరు.
మా తమ్ముళ్ళు కూడా చెప్పాను లేరు నాన్న అని, కానీ ఎవరు రాలేదు,
రాలే
మీ అన్నయ్య ఉన్నారన్నారు కదా, వాళ్ళు కూడా ఏమి ఎతకట్లేదా?
తమ్ముళ్ళు వాళ్ళు రాలే చెప్పినా కానీ.
ఎవరు రాలేదు.
అంటే మేము అంతకుముందు చాలా ప్రమోషన్స్ అవి చేసేటప్పుడు వాళ్ళే మాట్లాడారు, నేను మాట్లాడాను, మీ బ్రదర్ ఎవరో సంథింగ్.
మా పెద్ద తమ్ముడు అప్పుడు ఉన్నారు తనతో, కానీ ఇప్పుడు కనిపించడం లేదంటే అసలు పట్టించుకోవడం లేదు.
సో మీరు దీనికన్నా బెస్ట్ మీరు చెప్పారు. డెఫినెట్గా మన ఛానల్ అందరూ చూస్తారు, ఎవరు చూసినా ఎక్కడైనా తెలిసినా డెఫినెట్గా ఇంటిమేట్ అనేది చేస్తారు. మీరు ఇంకా దీనికన్నా బెటర్ కొంచెం పోలీస్కి ఏమైనా కంప్లైంట్ ఇస్తే మీకు ఇంకా కొంచెం బెటర్ అవుతుందేనమ్మా నాకు తెలుసు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ మమ్మల్ని అడుగుతారండి వారు. మీరు ఫస్ట్ అక్కడ ఇక్కడ చూడండి, అన్నీ చూసే మేము ఇక్కడికి వచ్చాము. ఒకవేళ మా ఇంకో 2 డేస్ చూసి ఒకవేళ రాకపోతే అప్పుడు కంప్లైంట్ ఇద్దామని చూస్తున్నాం. ఇప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చినా కానీ ముందు మీ తమ్ముళ్ళు ఎక్కరా అని అడుగుతారు.
మరి మీ తమ్ముడికి కాల్ చేసి రమ్మని చెప్పి
ఇప్పుడు చెప్పినా అండి నేను నెక్స్ట్ రోజే ఫోన్ చేసిన, ఇప్పుడు ఫోన్ చేసి కూడా 5 డేస్ అవుతుంది. తనే నాకు ఫోన్ చేసి మరి రాలేదా రాలేదా అని నన్నే రివర్స్ క్వశ్చన్ చేస్తారు.
మీరిద్దరే కలిసి అంతా వెతుకుతా ఉన్నారు. నిన్నంతా గాంధీ హాస్పిటల్ అండ్ ఉస్మానియా కూడా వెతికారని చెప్పారు.
ఉస్మానియా గాంధీ
పాపం సత్యగారు కూడా మాతోనే ఉన్నారు,
యాక్చువల్గా వైజాగ్ సత్య వీళ్ళతో పాటే ఉంటా ఉంటారు కదా ఆయన.
మాతోనే ఉన్నాడు ఆయన. పాపం ఆయన ఎవరు ఏంది మాకు కూడా తెలియదు, కానీ ఆయన మా సపోర్టుగా నిలబడ్డాడు.
అంటే I mean తాత ఉన్నప్పుడు వాళ్ళతో పాటే తిరుగుతూ ఉంటుంటాడు, మేము చాలా వీడియోస్ చూసాము.
ఎక్కువ ఉంటుండే, ఇమ్రాన్ అన్న దగ్గర కానీ వీళ్ళతో అని ఎక్కువ వీళ్ళ దగ్గరనే ఉంటుండే.
అదే తీసుకుపోయేది పోయేది వచ్చేది అందరు.
మరి ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా లేరంట.
లేరు.
లేరు. ఫోన్లు చేసిన ఏ వల్ల తన రాలే.
లేరు.
వాళ్ళు కూడా మాకు కూడా కలుస్తలేరమ్మా, మేము కూడా పార్క్ కాడికి పోయి చూస్తున్నాం కానీ కనబడతలేదు అన్న.
ఇంకా పార్క్ ఇష్యూ అయిన తర్వాత నుంచి మీకు ఇంటికి రావడం కానీ?
ఎక్కడ లేడు. ఆహా!
లేదు.
లేరు. పార్క్ దగ్గర కూడా 5, 6 రోజుల నుంచి వస్తలేరు అంటారు. వాచ్మెన్లు అడిగినాము. అక్కడ ఏ ఏ బండిలు కొట్స్ ఉన్న షాప్స్ ఉన్నాయి కదా, అక్కడ అడిగినాము. ఎవరు అడిగినా అసలు ఈ 6 రోజుల నుంచి కనబడడం లేదు కుర్చీ తాత అని అంటారు.
ఇసుగు కూడా చెక్ పోస్ట్ కాడ పండుకునేది మా బండ్ల కాడ. ఆడ పోయి కూడా అడిగితే లేదమ్మా నా ఇప్పుడు చాలా రోజులు ఆయన కనబడక అని అంటున్నారు.
సో ఇంక మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అన్ని చోట్ల అడిగారు, హాస్పిటల్స్ చూశారు.
అన్ని చోట్ల వెతికామండి.
సో ఇంకా చూసి మీరు బాధపడద్దమ్మా, డెఫినెట్గా కుర్చీ తాత ఎక్కడున్నా వస్తారు,
వస్తే నిమ్మలమ్మ నాకు.
డెఫినెట్గా వస్తారమ్మా, మీరు బాధపడద్దు. మీరు ఫుడ్ తినుకోకుండా మనం ఎతకాలి అంటే కూడా మనకి ఓపిక ఉండాలి కదా. డెఫినెట్గా మీరు కొంచెం ఫుడ్ అది తింటే బెటరు. తిని మనం స్టేషన్లో కంప్లైంట్ అది కూడా ఇస్తే మీకు కొంచెం, మేము మా తరపున ఏదొచ్చినా సరే నేను తాతది మీకు నేను డెఫినెట్గా నేను చేస్తానమ్మా.
ఇస్తామండి.
లేదు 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 లేదు, అస్సలు బాధపడొద్దమ్మా, బాధపడొద్దు. నాకు చాలా బాధగా ఉంది మీరు ఏడుస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. లేదు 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 లేదమ్మా, మా తరపు నుంచి ఎక్కడున్నా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను మీకు నేను షేర్ చేస్తానమ్మా, మీరు బాధపడొద్దమ్మా. లేదు అసలు మీరు బాధపడొద్దు. మా సైడ్ నుంచి తాత గురించి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను మీకు షేర్ చేస్తాను. మీరు నిన్నటి నుంచి లేదమ్మా, మీరు తినండి, మీరు బాధపడొద్దు, నేను ఉన్నాను. మా ఛానల్ తరపు నుంచి ఈ సాయం మాత్రం మేము చేస్తాము, సుమన్ టీవీ తరపు నుంచి. తాత
మాకు ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు లేరండి హెల్ప్ చేయడానికి.
సో మీరు బాధపడొద్దు, తాతకి ఏం కాదు, ఓకేనా? చూసారు కదండి, ఎవరైనా సరే తాత గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా సో ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. మీ వల్ల మాకు ఏదైనా హెల్ప్ అవుతుందమ్మా, కొంచెం రిక్వెస్ట్ అని చెప్పేసి ఇలానే ఏడుస్తూ ఉన్నారు, అసలు మాకు కూడా కంట్రోల్ అవ్వట్లేదు. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కుర్చీ తాత గురించి చెప్తే కనుక వాళ్ళే వచ్చి పాపం ఎతుకుతూ ఉంటారండి. చూస్తూనే ఉండండి ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ సుమన్ టీవీ.